హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్పై అయితే కనుక దిత్వా తుఫాను తీవ్రత తగ్గినప్పటికీ దాని ప్రభావం అయితే కనుక ఎక్కువగానే చూపించింది. తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. అంతేకాకుండా ఉష్ణోగ్రతలు కూడా పడిపోతున్నాయి. ఈ క్రమంలోనే రానున్న మూడు రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వాతావరణ పరిస్థితులపై వాతావరణ శాఖ అయితే కనుక కీలక ప్రకటన చేసింది. బంగాళాఖాతంలో తమిళనాడు, పుదుచ్చేరి తీరాల సమీపంలో కేంద్రీకృతమైనటువంటి తీవ్ర అల్పపీడనం అయితే కనుక ప్రస్తుతం కొంచెం తగ్గుముఖం పట్టింది. అయితే అల్పపీడనం తగ్గుముఖం పట్టినప్పటికీ కూడా దీని ప్రభావం అయితే ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణలోని పలు ప్రాంతాల్లో ఈ ప్రభావం అయితే కనిపించబోతోంది. ముఖ్యంగా రానున్న మూడు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. అమరావతి వాతావరణ కేంద్రం ప్రకారం చూస్తే ఆంధ్రప్రదేశ్ యానాం దిగువ ట్రోప ఆవరణంలో ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రాష్ట్రంలో రానున్న మూడు రోజుల వరకు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాం ప్రాంతాల్లో అయితే కనుక మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో కూడా రానున్న మూడు రోజుల పాటు ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే రాయలసీమ ప్రాంతాల్లో కూడా రానున్న మూడు రోజుల పాటు ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. అయితే ఇదే సమయంలో వాతావరణ శాఖ మరో హెచ్చరిక జారీ చేసింది. ముఖ్యంగా ఈ రోజు నుంచి కూడా అంటే శుక్రవారం నుంచి కూడా ఉష్ణోగ్రతలు మరింత తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. దీంతో ఏంటంటే చలి తీవ్రత ఇప్పటికే చాలా ప్రాంతాల్లో పెరిగింది. రానున్న పది రోజుల పాటు అత్యంత జాగ్రత్తగా ఉండమంటున్నారు. ఈ రోజు నుంచి చలి ఇంకా మరింత ఎక్కువగా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక ఈ దిత్వా తుఫాన్ ప్రభావంతో నెల్లూరులో అయితే కనుక ఎడతెరిపి లేని వర్షం కురిసింది. వర్షాలతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. దీంతో నెల్లూరు నగర జీవనం మొత్తం స్తంభించి స్తంభించింది. నెల్లూరు జిల్లాలో శివారులో కాలనీలో ప్రజలందరూ కూడా పనులు లేక పస్తులుంటున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో గూడూరు వద్ద స్వర్ణముఖి నది నిండుగా ప్రవహిస్తోంది. డ్యాంలు, రిజర్వాయర్లు, చెరువులన్నీ నిండుకొండల్లా ఉన్నాయి. సోమశిల, కండలేరు డ్యాంలకు పైనుంచి భారీగా వరద నీరు చేరుతోంది. ఇక అదే సమయంలో పెన్నా, కైవల్య, స్వర్ణముఖి, కాళంగి నదులు, వాగులు, వంకలు, కాలువలు అన్నీ ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. పొట్టేపాలెం కలుజు వద్ద మట్టి రోడ్డు కొట్టుకుపోయింది. వాకాడు మండలం కొండూరుపాలెం జలదిగ్బంధంలో ఉంది. ఇక చిల్లకూరు మండలం తిప్పగుంటపాలెం వద్ద ఉప్పుటేరు వాగు ఉధృతంగా పొంగి పొర్లుతోంది. సో ఇది నెల్లూరు, తిరుపతి ఈ జిల్లాలో అయితే కనుక ఈ వర్ష ఈ యొక్క తుఫాను ప్రభావం అయితే కనుక ఎక్కువగానే చూపించింది. సో రానున్న మూడు రోజుల పాటు మరి కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా చలి తీవ్రత పెరిగే అవకాశం ఉండడం వల్ల ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండమని అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు.